అందరికీ నమస్కారం అండి. ఇంట్లోనే అల్టిమేట్ పలావ్ తయారు చేసుకుందాం. తక్కువ మసాలాలతో ఎంతో రుచిగా ఫేమస్ బిర్యానీ మాస్టర్ చేసిన బిర్యానీని ఈ మధ్య తిన్నామండి. ఆఖరున్న వాళ్ళకి కూడా మిగలకుండా ఉన్న ఈ పలావుని వాళ్ళు చేసినంత కాకపోయినా కొద్దిగా ప్రయత్నించి చేసినా అందరికీ నచ్చినా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. అలానే ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే అరటిపండు ఐస్ క్రీమ్ తయారు చేద్దామండి. పిల్లల నుంచి పెద్దోళ్ళు వరకు బాగా ఎంజాయ్ చేస్తారు. పంచదార మిషన్ అవసరం లేని ఈ ఐస్ క్రీము, అలానే పలావ్ తయారీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఏ గిన్నెలో అయితే పలావ్ చేసుకుంటామో దాన్ని స్టవ్ మీద పెట్టి బాగా వేడైన తర్వాత ఒక అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్, ఒక ముప్పావు కప్పు నెయ్యి వేసి బాగా వేడవనిద్దాం. ఇలా బాగా వేడైన నెయ్యి నూనెలో ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, 1 టేబుల్ స్పూన్ యాలకులు, 1 టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి ఒకేసారి వేసి బాగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అవుతున్న దానిలో కారం తక్కువగా వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక 6 పచ్చిమిరపకాయలు వేసాను. ఇవి చాలా కారంగా ఉన్నాయి, అయినా కారం కూడా వాడతాను. అలానే ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇక గరిటె వదలకుండా పచ్చివాసన పోయే వరకు అడుగంటకుండా ఉండేలాగా బాగా ఫ్రై చేసుకుంటూ హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయ్యి నూనె నెయ్యి పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇంకా కొంచెం సేపు ఫ్రై అవ్వాలి కనుక ఇంకొద్దిగా మాడకుండా ఉండటానికి ఒక పావు కప్పు నీళ్లు వేసుకుని మరికొద్దిసేపు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా కలుపుతూ ఉంటే నెయ్యి నూనె పైకి తేలుతుందండి. మటన్ పలావ్లో వాడే మసాలాలు మంచి వాసననిస్తే పుదీనా కొత్తిమీర మంచి రిఫ్రెష్నెస్ని ఇస్తాయండి. అలానే వీటితో పాటు ఒక 2 మీడియం సైజు టమాటోల్ని సన్నగా ముక్కలు తరుక్కుని వాటిని కూడా వేసి ఇంకొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు టమాటోలు మగ్గే వరకు ఫ్రై చేసుకుందామండి. టమాటోలు, పుదీనా, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చాలా బాగా వేగాయండి. ఇలా బాగా వేగిన వాటిలో రుచికి సరిపడినంత ఉప్పు, వేసి ఉల్లి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా బాగా ఫ్రై అవుతున్న ఈ ఉల్లి టమాటో ముక్కల నుంచి నూనె పైకి తేలుతుందండి. అలానే ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాం. కారం కూడా కలిపి ఇంకా టేస్ట్ పెరగడానికి మీగడ పెరుగు 1 కప్పు వేసుకుందామండి. పెరుగు కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇదంతా హై ఫ్లేమ్లోనేనండి, గరిటె మాత్రం వదలద్దు. బాగా కలుపుతూ కలుపుతూ తిప్పుకుంటూ ఉందామండి. పెరుగు కూడా బాగా నీరంతా పోయి మొత్తం నెయ్యి పైకి తేలుతుందండి. ఇంకొద్దిసేపు వేయించుకున్న తర్వాత నేను 3/4 కేజీ దావత్ క్లాసిక్ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నానండి. దీనికి 1 కేజీ మటన్ పెద్ద పెద్ద ముక్కలుగా చేయించుకున్నవి వేసి శుభ్రంగా కడిగి నీరు లేని దాన్ని ఈ గ్రేవీలో వేసి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిసిన మటన్ గ్రేవీలో ఒక 2 గ్లాసుల వేడి బాగా మరుగుతున్న వేడి నీళ్ళు వేసుకుందామండి. ఈ వేసిన నీళ్ళని మరొక్కసారి బాగా కలిపి మూత పెట్టి ఉడకడానికి వదిలేద్దాం. ఇప్పుడు బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాల పాటు నానపెట్టుకుందామండి. మరో స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో సరిపడినన్ని నీరు, కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క యాలకులు, అలానే కొద్దిగా నూనె, పుదీనా కొత్తిమీర ఆకులు కొన్ని వేసుకుందామండి. ఇవి మరుగుతున్నప్పుడు నానబెట్టిన బియ్యాన్ని స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇలా మరుగుతున్న నీటిలో ఈ బియ్యాన్ని అన్నిటినీ వేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. మరొక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. బియ్యం పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, ఇది 50% వరకు ఉడికిన బియ్యం అండి. ఈ అన్నాన్ని మనం ఇక స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇంకా పలుకు చాలా ఉందండి. మన మటన్లో కూడా చాలా నీళ్లు ఉంటాయి కనుక ఆ నీళ్ళతోటి ఇది ఉడికి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక పక్క మంచి గుమగుమలాడుతున్న మసాలాలతోటి మటన్ ఉడుకుతూ ఉందండి. మరొక 5 నిమిషాల తర్వాత చూస్తే చక్కటి టెండర్ మీట్ రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా.
ఒకసారి బాగా కలిపి ఉప్పు కారాలు చూసుకుందామండి. ఇవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మరో 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా 3 నిమిషాల తర్వాత మనం 50% ఉడికించిన అన్నాన్ని పైన అసలు కలపకుండా పైనంతా కూర పైనంతా వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న దానిలో మనం అన్నం వంచిన గంజిని ఒక గ్లాస్ కూడా వేసుకుందాం. అలానే దమ్ము గురించి మనం ఏది వాడలేం కనుక నేను అట్ల రేకు దళసరిపాటిది స్టవ్ మీద పెట్టి వేడి చేశానండి. అది పెట్టిన తర్వాత ఈ గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం ఈ గంజి నీళ్ళు ఒక గ్లాస్ వేసుకొని అలానే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసానండి. మనం చేసుకున్న క్వాంటిటీ తక్కువ కనుక నెయ్యి నూనెలు కూడా తక్కువే వాడతాం. అలానే సన్నగా తరిగిన పుదీనా కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందామండి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ ఆప్షనల్గా వేసుకోండి. నేను వేసిన కారంతోనే నాకు సరిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఆ మూత మీద మరో బరువైన ఒక నీళ్ళ గిన్నె పెట్టానండి దమ్ గురించి. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేస్తే మంచి రుచికరమైన బిర్యానీ రెడీ అండి. ఇంకా దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుంటే మిగిలింది. ఒక 10 నిమిషాల పాటు వదిలేద్దాము. ఇప్పుడు ఒక్కసారి మనం అన్నం ఎలా ఉందో చూపిస్తానండి. పొడి పొడిలాడుతున్న కలరే అవసరం లేని పలావ్ రెడీ అయిపోయిందండి. దీన్ని మరో 10 నిమిషాల పాటు కదపకుండా వదిలేసుకుందాం. 10 నిమిషాల తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి పెరుగు పచ్చడి, మిర్చికా సాలన్, సన్నగా తరిగిన ఉల్లిపాయ, నిమ్మకాయ, పచ్చిమిరపకాయతోటి సర్వ్ చేయండి. తిన్నంతసేపు మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. అందరికీ పెద్దోళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు చాలా చాలా ఇష్టంగా తినే ఈ బిర్యానీ మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. Thanks to ఆ మాస్టర్కి కూడా చెప్తున్నానండి. ఆయనంత కాకపోయినా నేను చేసింది తిన్న అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. ఈ పలావ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసుకోండి. ఇప్పుడు వేసవికాలంలో ఒంటికి చలవ చేసే అరటిపండుతోటి ఐస్ క్రీమ్ తయారు చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చేద్దాం. 3 అరటిపళ్ళు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ఒక బాక్స్లో వేసి ఫ్రీజర్లో 3 గంటల పాటు ఫ్రీజ్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు తేనె, జీడిపప్పు, వెనీలా ఐస్ క్రీమ్, పాలు, కోకో పౌడర్. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఫ్రీజ్ అయిన అరటిపళ్ళు ముక్కలు వేసుకుని ఒక అరకప్పు పాలు, ఒక పావు కప్పు జీడిపప్పు, వెనీలా ఎసెన్స్ ఒక అర టీ స్పూన్, 2 టేబుల్ స్పూన్లు కోకో పౌడర్, ఒక పావు కప్పు తేనె వేసుకుందామండి. మనం ఐస్ క్రీమ్ తయారు చేసేటప్పుడు లిక్విడ్ గ్లూకోజ్ చేస్తాం, దాని బదులు తేనె వేస్తే సేమ్ అలానే అదే సాఫ్ట్గా తయారవుతుందండి ఐస్ క్రీము. అందుకు తేనె వేసుకుందాము. వీటన్నింటినీ వేసిన తర్వాత మిక్సీకి మూత పెట్టి మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. ఇలా బాగా తయారైన ఈ ఐస్ క్రీమ్ బ్యాటర్ని మళ్ళీ అదే డబ్బాలో వేసేసుకుని ఒక్కసారి ట్యాప్ చేసుకుందామండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 గంటల పాటు మళ్ళీ ఫ్రీజర్లోనే సెట్ అవటానికి వదిలేద్దాం. 5 గంటల తర్వాత తీసి చూస్తే మంచిగా సెట్ అయిన ఐస్ క్రీమ్ బ్లాక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక సర్వింగ్ టైం అండి. సీజనల్గా దొరికే ఏ పళ్ళతోటన్నా ఇలాంటి ఐస్ క్రీములు తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లేకుండా చక్కగా తయారైన ఈ ఐస్ క్రీమ్ని ఇప్పుడు ఒక స్కూపర్ తీసుకొని దాంతో స్కూప్ చేసుకుందామండి. ఇలా మొత్తం కప్పులు ఫిల్ చేసిన తర్వాత తెలుపు చాక్లెట్ కలర్ చాకో చిప్స్ తోటి గార్నిష్ చేసుకుని కమ్మటి రుచికరమైన పలావ్ తిన్న వాళ్ళకి ఇవ్వండి. మిమ్మల్ని మెచ్చుకోకపోతే నన్ను అడగండి. రుచికరమైన పలావు అలానే అరటిపళ్ళతో తయారైన ఐస్ క్రీము మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి.